ఎడారిలో సెలయేర్లు ఏప్రిల్ 23వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. 137వ కీర్తన 7వ చరణము. హెబ్రీ భాషలో ఈ మాటలు ఎలా ఉన్నాయంటే, ఆపదల మధ్యలోకి వెళ్ళినప్పటికీ మన కష్టకాలంలో దేవుడికి మనం మొర్రపెట్టాము. విడిపిస్తానన్న ఆయన మాటను బట్టి ఆయన అడిగాము, కానీ విడుదల రాలేదు. శత్రువు వేధిస్తూనే ఉన్నాడు. మనం యుద్ధరంగం నడిబొడ్డులోకి, ఆపదల కేంద్ర బిందువులోకి వెళ్ళిపోయాము. ఇక ప్రభువుకు మొర్ర పెట్టి మాత్రం ప్రయోజనం ఏముంది? మార్త అంది కదా, ప్రభు నువ్వు ఇక్కడ ఉన్నట్టయితే నా తమ్ముడు చనిపోయేవాడు కాదు. అయితే ఈ నైరాశ్యాన్ని యేసు మరొక వాగ్దానంతో ఎదుర్కొన్నాడు. నీ తమ్ముడు తిరిగి బ్రతుకుతాడు. ఇలా కష్టాల నడుబొడ్డుకి మనం చేరినప్పుడు మార్తలాగా మనం కూడా ఇక విడుదల సమయం దాటిపోయిందని అనుకుంటాము. కానీ తన వాక్యంలోని వాగ్దానం ద్వారా ఆయన మనకు జవాబిస్తున్నాడు. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు అని. ఆయన ఆదుకోవడం ఆలస్యం చేసినప్పటికీ, మనం ఆపదల్లోనే ఇంకా కొనసాగుతూ ఉన్నప్పటికీ, ఆపద నడిబొడ్డే ఆయన మనల్ని బ్రతికించే చోటు, మనల్ని విడిచిపెట్టే చోటు కాదది. ఆశలు అడుగంటిన ఆ స్థలంలోనే ఆయన మన శత్రువు దౌర్జన్యానికి విరోధంగా తన చెయ్యి చాపి వాడిని సరిచేస్తాడు. సరిగ్గా ఆ క్షణంలోనే ఆయన మనపై జరిగే దాడిని అరికట్టి శత్రువును ఓడించి సమాప్తం చేస్తాడు. ఇక మనం నిస్పృహ చెందవలసిన అవసరం ఏముంది? సుడిగాలి నిన్నెగరేసుకుపోగలదని దిగులు పడి దీనంగా దిక్కులు చూడకు. వడగండ్ల వాన వేధిస్తుందని వేదన పడకు. తుఫాను నడిబొడ్డుకి ధైర్యంగా నడిచి వెళ్ళు. అక్కడుందో చోటు, వెచ్చగా హాయిగా, విశ్వాసపు నేత్రాలకి మాత్రమే కనిపించే చోటు. సుడులపై చిందులు తొక్కింది పెనుగాలి, దుష్టశక్తులు పొర్లిపారాయి కట్టలు తెంచుకొని, కొండల్లా అలలెగిసి పడ్డాయి. వాన పడగా అవనిని మూసింది. దేవుడి నానుకున్న ఆత్మ నిబ్బరంగా ఉంది. తుఫాను నడిబొడ్డున స్తుతిపాటలు పాడింది.
పెను చీకటిలో ఆశల్ని ఆర్పేయవద్దు. పెనుగాలికి కొంతకాలం చిరుదీపం ఆరినా చీకటి వెనకాల పెనుతారలు వెలుగుతున్నాయి. తండ్రి ప్రేమ ఇస్తుంది నీక ఆకాశ దీపాల కాంతి. చీకటి పొరల్ని చీల్చుకొని పైపైకి దృష్టి సారించు కాంతిమయుని వదనారవిందంలోకి. ప్రమాదము నుండి పాపము నుండి నీకు రక్షణగా దేవుడే తుఫానుని రప్పించాడు. ఆయన మాటతోనే ఊరుకుంటుంది. గాలి చేసే గోల హల్లెలూయా అవుతుంది. అందుకే తుఫాను మబ్బులు పడితే ఉత్సహించు. తుఫాను నడుబొడ్డులో దేవుని చిరునవ్వు నీకు తోడు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.